తల్లి కోటలో అమ్మవారు వెలిసిన చాలా పురాతనమైన దేవస్థానము. ఈ దేవస్థానమునందు నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. చుట్టుపక్కల గ్రామాల నుంచి మహోత్సవంగా జనాలు తరలి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. ఈ దర్శనం వలన ప్రతి ఒక్కరికి అమ్మవారు కొంగు బంగారమై కోరికలై తీరుతున్నది. ఈ మహాతల్లికి ప్రతిరోజు అమ్మవారికి అభిషేకము, కుంకుమార్చన, నిత్య నివేదన జరుగుతున్నది. ఈ ప్రతి ఊరు వాళ్ళు అమ్మవారికి చీర చార ఇచ్చి అమ్మవారికి మహా నివేదన జరుగుతున్నది. ఈ అమ్మవారికి ప్రతిరోజున అమ్మవారికి అలంకరణ జరుగుతున్నది. ఈరోజు అనగా 7/10/2024 సోమవారం మహాచండీదేవిగా అలంకరణ దర్శనమిచ్చినది. ఈ అమ్మవారి దర్శించుటకు కమ్మవారి పల్లి వారు అమ్మవారికి చీర చార అంతా ఇచ్చి అమ్మవారికి నివేదన చేపించి అలంకరణ చేపించారు. వారు తండోపతండాలుగా వచ్చి అమ్మవారు దర్శించుకొని మహా సంతృప్తి పొందారు. ఇక్కడ వినియోగం మహాప్రసాదము వినియోగము అంతా జరగబడినది. అమ్మవారి ఆశీస్సులు బాగా ఉండాలని కోరుకుంటూ.
జై సత్తమ్మ తల్లి నమః. నా పేరు విజయభాస్కర్ రెడ్డి. ఈ ఆలయ కమిటీ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు కమ్మవారిపల్లి గ్రామస్తులు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా చండీదేవి అలంకరణ జరిగినది. రంగరంగ వైభవంగా ఆ కమ్మవారిపల్లి ప్రజలు విచ్చేసి అమ్మవారికి చీర సారె అది నైవేద్యములు సమర్పించి అందరూ ఆహ్లాదకరంగా ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని సత్యమ్మ తల్లి కృపకు పాత్రులైనారు. ఈ అమ్మ కోరిన కోరికలు తీర్చి మహాతల్లి కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఆలయంకి వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుతున్నాను.